పాదములకు పదివేల వందనాలు కదా ప్రాణేశ్వర.
అంగనామని నీకు దీర్ఘాయురస్తు,
అవును నాదా.
పుత్ర పవిత్రాభిరస్తు, సత్కీర్తియో నీకు సద్భోగరస్తు.
వందనాములు పెట్టి నిన్ను కొంచెలా పెట్టి అదేంటంటే
సత్కీర్తియో నీకు సద్భోగరస్తు,
సత్కీర్తిలో నీకు
సద్భోగరస్తు. పుణ్యవతివైన భామ దొరసాని నాకు.
ఆహా
గ్యాప్ గ్యాప్ డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
భార్య ఎందుకంటే ఆశీర్వాదం ఆశీర్వాదమే,
ప్రాణేశ్వర, ఆశీర్వాదమే మావారు నీకు ఆశీర్వాదమే.
బంగారు కోమలి ఆశీర్వాదమే.
అవును ప్రాణేశ్వర, బంగారు కోమలి ఆశీర్వాదమే,
మరి ఆశీర్వాదము చేసిన ఎల్ల దోషములన్నీ
ఆశీర్వాదమే బంగారు కోమలి ఆశీర్వాదమే.
కథమని సుఖిభవ సుమంగళవై భర్తతో పాటు కలకాలం తిరుగు బావతరు సాయనాగు బావతరు సాయనాగు.
ప్రాణేశ్వర మహాభాగ్యము ప్రాణేశ్వర. ప్రాణేశ్వర
ఈ సభాముఖానికి చేరవచ్చు కావున ఈ సభాముఖమున నిన్ను చూడగానే నా మనసు ఎంతో ఆనందపరశమవుచున్నది దేవి.
అవును నాదా. ఆహా అవును, అదేమిటో తెలపండి ప్రాణేశ్వర.
ఓహో
ఏమిటండి?
ఓ జబరాల నా సుమబాల, మదిలో మ్రోగిన మంజుల వీణ, మదిలో మ్రోగిన మంజుల వీణ.
అవును ప్రాణేశ్వర. ఓహో ఓ నెల రాజా వెన్నెల రాజనా, ఎదలో దాగిన కోవెల రాజనా, ఎదలో దాగిన కోవెల రాజా.
నీ సరి నీవే నా చెలి రావే,
అవును ప్రాణేశ్వర. ఆహా అవునండి.
నీ మది చాలు
నీ సరి నా చెల్లిరా.
నా చెలి రావే, ఈ జగమేలనే నీ మది చాలునే.
ఆహా అవునండి. విరిసిన ఈవనమే స్వాగతమీయగా, విరిసిన ఈవనమే స్వాగతమీయగా, జీవన జ్యోతినై
ఓహో ఓ జబరాల నా సుమబాల,
అవునండి. నా ఎదలో దాగిన కోవెల రాజనా, ఎదలో దాగిన తారకలన్నీ దీవెనలీయగా,
మనసే హాయిగా ఊయలలు,
తారకలన్నీ దీవెనలీయగా,
మనసే హాయిగా ఊయలలుగనే,
శుభమనే పూల తడి హారతులీయగా, శుభమనే పూల తడి హారతులీయగా.
ఎల పాడనే మంగళ గీతిక, కోయల పాడనే మంగళ గీతిక.
అవును ప్రాణేశ్వర. ఓయ్ ఓహో ఓ నెల రాజా వెన్నెల రాజన ఎదలో దాగిన కోవెల రాజన ఎదలో దాగిన. ప్రాణేశ్వర, మరి ఆటపాటలకి ఏమి కానీ పిలిపించినటువంటి వృత్తాంతం తెలపండి ప్రాణేశ్వర.
కథమనే అలాగనే వాళ్ళకి చెవిడి దేవి.
అలాగేనండి.
బంగారు కోమాలి అమదరసాని నాటు పాఠాలు ఆలకించావా?
ఆహా ఆహా,
ఏడు మంది కొడుకులు సంపాద, ఆరు మంది ఆ కొడుకులకేమో ఎత్తులు ఉన్నాయి.
అవునండి. ఆరు మంది కొడుకులకేమో ఎత్తులు ఉన్నాయి బామ్మ,
చిన్న కొడుకు వెంగళ్ళ రెడ్డికి ఎత్తులు లేవా అని అబామా.
చిన్న కొడుకు వెంకటరెడ్డికి ఎత్తులు లేవా అని బామ్మ.
పరమట దేశము ఎత్తల బేరం పొతలసినాను.
ఏమిటి ప్రాణేశ్వర?
అతమనే
ప్రాణేశ్వర,
మన గర్భమందర ఏడు మంది కుమారుల సంపద, అందులో ఆరుగురు గిద్దలు ఉన్నాయి.
అవునండి. ఆహా,
మన యొక్క చిన్న కుమారుడు వెంగళరెడ్డి గిద్దలు లేని కారణమున ఒక్కరి పైన ఒక్కరు రిపోర్టులు పెట్టుకొని మన వంద ఎకరాల సేద్యమంతా ఇవి బందిరిపోవచ్చున్నది.
అవునండి, పెట్టుకోండి. అవును కదా,
మన సేద్యములు యథావిధిగా జరగాలంటే నేను ఇప్పుడు ఆ యొక్క పరమట దేశం ఎత్తల బేరం బయలుదేరుచున్నాను.
జరగాలంటే. అవునండి.
నీవు నాకు కావాల్సిన భోజన పానీయములు పదివేల రూపాయలు పైకి కట్టించిన క్షేమాన నా పని వచ్చిందన్నది భార్య.
ఆహా ప్రాణేశ్వర, పరమటి దేశం ఎత్తల బేరం బయలుదేరి వెళ్ళంటున్నారు కదా, మరి నా మనమ్మును ఒక్క కోరికున్నది ఆలకించండి ప్రాణేశ్వర.
రావు అటు కోరిక ఏమిటి దేవి?
ఆహా, నాదా నాదన ప్రాణ నాదా నా ప్రాణ నాదా నాథ, ఏడు మంది కొడుకుల సంపతి మనకు కలిగెనుగా నాథ. అవును ప్రణేశ్వర. ప్రణేశ్వర, ఆరు మంది కొడుకులకైనా పెండ్లి చేశాము మనము. అవునండి నాథ, చిన్న కొడుకు వెంగల్లరెడ్డికి పెండ్లే కాలేదు అనాథ. ప్రణేశ్వర, పరమట దేశము ఎద్దల బేరము పై తెలిసినారు మీరు. ప్రణేశ్వర, మన గర్భమున ఏడు మంది కొడుకులు జన్మించారు.
భార్య. అవును
ఆరు మంది కొడుకులకు రంగరంగ వైభవంగా వివాహం జరిపించాము.
అవును తల్లి,
చిన్న కుమారుడు వెంగళడికి ఇంకను పెళ్లి కాలేదు.
అవును.
పరమటి దేశం ఎద్దులు వెన వెళ్తున్నారు కదా, పోయిన చోట ఎద్దులు కుదిరినా కుదరకపోయినా మన చిన్న కుమారుడికి తగవైన పెళ్లి సంబంధము చూసుకురండి నాదా.
పోయినా నీ ఆజ్ఞ చరమదేవి.
అలాగే ప్రణేశ్వర, అలాగే నాదా.
అలాగే వెళ్ళవచ్చుదమా? నీ బాధ నీ బాధ సతిపతి వానాలు గురుసా సముద్రాలు ఏకమాయా స్పందించుట నేరమేముంది దొర సాని నాకు స్పందించుట నేరమేముంది.
ఆహా, అవును ప్రణేశ్వర. సముద్రాలు ఏకమయ్యా
కథమని.
అవునండి,
ఆహా అరణ్య పడితిలోన అతి తరుణ వాదిలోన మేడ దొరసాని నాకు కోపిస్తూ గంధ గడపాలు.
అవును ప్రణేశ్వర. ఏమిటి ప్రణేశ్వర?
ఆ మాటలకేమి గాని ఈ ముద్దులు చాలా వింక అరవద్దు ఆరుడయ్యేను దొరసాని నాకు అరవద్దు ఆరుడయ్యేను.
ఆహా అత్తరు పన్నీరుతోనా పులుకోజ వాదితోనా పోపిస్తా గురువులు దొరసాని నాకు పోపిస్తా గంధ గడపాలు.
ఏమిటి ప్రణేశ్వర? ఆహా, ఆహా, ఏమిటండి? ఆహా,
ఆరన్న పడివిలోన అది పరణశాలలోన తుదులాడి పొద్దుపోయేను రాఘవలారెడ్డి పోవల్ల పొద్దుపోయేను.
ఆహా ఆ మాటలు కేమి గాని ఈ ముద్దులు చాలు గాని అరవద్దు ఆరుడయ్యేను దొరసాని నాకు అరవద్దు ఆరుడయ్యే.
ఏమిటండి? అవలే,
తెల్లాట కూలు కట్ట తిగినీవ కాలు సేరు తెప్పించు వేసుకుందామా రాఘవలారెడ్డి తెప్పించు వేసుకుందామా.
ఒక్క కూలేసుకొని అద్దములో చూసుకుంటే ఇద్దరిది ఒక్క పోలికలే దొరసాని నాకు ఇద్దరిది.
ఆహా, అవునండి, అవులే,
కంది పువ్వాల తీర కనకంబరాల రవికి తెప్పించు కట్టు చూసేను రాఘవలారెడ్డి, తెప్పించు కట్టు చూసేను.
ఆ కంది పువ్వాల చీర కనకాంబరాల రవిక తెచ్చిండ కట్టి చూడావే దొరసాని నాకు తెచ్చిండ కట్టి చూడావే.
అవును రెడ్డి గారు.
మావారు ఓతేరు మరి మాటలాడేరు, లేదన్నా పోదురావయ్యా రాఘవలారెడ్డి, లేదన్నా పోదురావయ్యా.
ఆహా,
ఆహా, మీ వారు వస్తేమే నన్ను ఏమన్నారు గాని నిన్నిచ్చి పెళ్లి చేయదరు దొరసాని నాకు నిన్నిచ్చి పెళ్లి చేసెదరు.
ఏమిటి? అవునా? అవులే ప్రేశ్వరా.
మోసములో మోసములు మగవారి మోసములు మోసములు మాకు తెలవయ్యా రాఘవలారెడ్డి, మగవారిని నమ్మరాదయ్యా.
రాఘవల
నిండు పున్నామినాడు పండు వెన్నాలలోన కదిలేను ఓలుగొండకు
అవునండి.
దొరసాని నాకు కదలేవో ఓలుగొండాకు.
దొరసాని. నగతావే నాగమణి నాగావాగా నామెక్కి గరుడాద్రికి చేరుకుందామా దొరసాని నాగు, గరుడాద్రికి చేరుకుందాము.
సాయనాగు ఆటపాటలాడి ఆనందమైనది కదా.
ప్రాణేశ్వరా. అవును. ఆహా,
అలాగే భోజన పానీయములు తెచ్చి ముదేవి.
అలాగే ప్రాణేశ్వరా. ఆహా, రెండు మాటలు సభల విన్నది మామ దొరసాని దొరసాని. తోటి వార తలారి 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 రాముడు. స్వామి పెద్దరెడ్డి స్వామి. అవును, కోటి తలారి వాట తోటి తలారి తలారి రాముడు. రాముడు
కదా.
కులకొలాయి గాడు నేనే కదా.
మెండుగాడు నేనే కదా.
మా కుచ్చుల కుళాయి కుళాయి కుచ్చుల కుళాయి.
కులాయి బాగుంది నాయన. తలారి పరమటి దోశ మెత్తల పేరు వెళుతున్నారు కదా, దారిలో తినడానికి సద్ది అన్నము పదివేల పైకి ఇచ్చాను కదా.
అవును. తలగై తలగై
పట్ట పట్టరా సంక పట్టరా తోటి తలారి నీవు
పట్టబట్టరా సంక పట్టరా
తలారి పట్ట పట్టరా సంక పట్టరా తోటి తలారి నీవు.
ఇట్లా వేసుకోవాల్సిందేమో కదా.
ఆ వేసుకో బాగా.
ఆ మాట అట్లా ఎగేసుకున్నప్పుడు దూరంగా ఉండు.
తలారి ఎద్దుల బెరము ఏ ముందుగా ఎద్దులు కుదిరినా కుదరకపోయినా చూడు బాబు, నా కొడుకు సంబంధం కావాలి.
ఏం సంబంధమా? సంబంధాలు రెండు మూడు రకాలు ఉన్నాయి.
ఏంటేంటివి?
సులువు సంబంధమా, మోరసవ సంబంధమా, లక్కవా సంబంధమా, వాయువు సంబంధమా?
ఆహా రే వేసేస్తట్లనే. అట్లా రోగాల సంబంధాలు కాదప్పయ్యా రాముడు, పెండ్లి సంబంధం.
ఓహో, నీ కొడుకు పెండ్లు చేసేస్తానువా?
అవునాయనా, మనకి పెళ్లి చేస్తే మా బాధ్యత తీరుతుంది కదా.
అంటే మళ్ళీ చచ్చిపోతారా మీరు?
హే చచ్చిపోయేది కాదురా,
అంటే చిన్న కొడుకు పెండ్లు చేసేస్తే మనకు సంసారానికి మనకి ఈజీగా ఉంటుంది.
వాని సంసారం నిలబెడుతుంది మనకి. మనకి ఇది.
కోడాలు ఇంటికి కోడాలు ఎగబడతాను కదా.
అవునాయనా,
అంటే పోయి చూసుకొని వస్తాంలే.
సరే బాబు బాయ్.
బాయ్ మా బాయ్ మా మెత్త కొడతాడు అప్పుడు చూస్తే పా. అంటే మొగునికి చెప్పినట్టు చెప్తాను.